హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. So ఈరోజు అసెంబ్లీ గేట్ వద్ద ఏం జరిగిందో మనకు తెలిసింది. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి మనం క్లియర్ కట్ ఒకసారి మనం మాట్లాడుకుందాం. సో జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం 2024 ఎలక్షన్ తర్వాత ఫస్ట్ టైం అసెంబ్లీకి వస్తున్నారు. గవర్నర్ ప్రసంగం ఫస్ట్ టైం జరుగుతుంది. సో అసెంబ్లీ సెషన్కి వస్తున్నారు. అసెంబ్లీ సెషన్కి ఎలా వస్తున్నారంటే తన తోటి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ అందరినీ తీసుకొని అందరికీ అసెంబ్లీ దగ్గరకు వస్తున్నారు. అసెంబ్లీ దగ్గరకు వచ్చే ముందు నల్ల కండువాలు వేసుకొని వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నల్ల కండువాలు వేసుకొని వచ్చి సో అక్కడ నిరసన కార్యక్రమం ఏదైతే శాంతి భద్రతల గురించి ఏదైతే వినుకొండలో జరిగిన సంఘటనలు కానీ ఇతర సంఘటనలు కానీ, సో ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువు అయినాయి అని చెప్పడానికి ఒక నిరసన తెలియజేసి నల్ల కండువాలు వేసుకుని ఎమ్మెల్యేలు అందరూ ఎమ్మెల్సీలు అందరూ సో అందరూ బయలుదేరి రావడం జరిగింది అక్కడ అసెంబ్లీ గేటు వద్ద. సో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పుడు ఏదైతే ప్లే కార్డులు ఏదైతే లెటర్స్ ఉన్నాయో ఏదైతే ఫొటోస్ ఉన్నాయో ప్లే కార్డ్స్ ఇవన్నీ సో పోలీసులు అవి లాక్కొని చింపడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారిని ఆపడం జరిగింది అదే పోలీసులు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పోలీసులను గట్టిగా వార్నింగ్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎలా వార్నింగ్ ఇచ్చారంటే మధుసూదన్ రావు అనే వ్యక్తి, I mean SI మీద, సో మీరున్నది ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ఇతర వ్యక్తుల్ని సెల్యూట్ కొట్టడానికి కాదు అని చెప్పి మీకు ఈ ప్లే కార్డులని చింపడానికి అధికారం ఎవరిచ్చారు మీకు అని గట్టిగా పోలీసులకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మనం దీని గురించి మనం ఏదైతే మాట్లాడుకుంటే ఏదైతే వైఎస్ఆర్సీపీ తరపున ఒకసారి మాట్లాడుకున్నా కానీ అండ్ టీడీపీ తరపున ఒకసారి మాట్లాడుకుని వీళ్ళిద్దరి తరపున ఎలా మాట్లాడుకున్నారో అంటే వీళ్ళిద్దరు మీడియాలో ఎలా వేసారో ఎలా పోర్ట్రేట్ చేశారో ఒకసారి మనం తెలుసుకుందాం. సో ఈ టేప్ మనం మాట్లాడుకుంటే వైఎస్ఆర్సీపీ గురించి మనం మాట్లాడుకుంటే అసెంబ్లీ గేట్ వద్ద పోలీసులు ఓవర్ యాక్షన్ అని వాళ్ళ అనుకూల మీడియా వైఎస్ఆర్సీపీ అనుకూల మీడియా చెప్పారు. సో ఇప్పుడు దీన్ని మనం ఎలా చూడాలంటే వైఎస్ఆర్సీపీ అనుకూల మీడియా ఏం చెప్పారు, అసెంబ్లీ గేట్ వద్ద పోలీసులు ఓవర్ యాక్షన్. సరే, గత 2014 నుండి 2019 దాకా ఎవరైతే సీఎంగా ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు బీజేపీ మీద ఆపోజిట్గా మాట్లాడడానికి ఆయన కూడా నల్ల చుక్కాలేసి అసెంబ్లీకి వచ్చారు. అసెంబ్లీకి రావడం అలా నల్ల కండువాలతో నల్ల చుక్కలు రావడం తప్పు కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే పోలీసులు ఏంటంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఆపడం కూడా పెద్ద తప్పే. అక్కడ పోలీసులు చాలా తప్పు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఆపడం తప్పు ఉంది, అండ్ వాళ్ళ చేతిలో ఉన్న ప్లే కార్డులు చించడం కూడా చాలా తప్పు ఉంది. సో ఇదే ఏదైతే ఇప్పుడు పోలీసులు ఓవర్ యాక్షన్ వాళ్ళ అనుకూల మీడియాలో రాసుకున్నారో అది కరెక్టే. కాకపోతే ఈ మొన్న 2019 నుంచి 2024 దాకా పోలీసుల్ని ఎలా వాడుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు కదా. పోలీసులు ఎలా వాడుకొని I mean వాళ్ళ అనుకూలంగా ఎలా వాడుకున్నారో మనకు తెలుసు కదా. ఒక 144 సెక్షన్ కానీ, ఒకరిని కొట్టడం కానీ, ఈవెన్ ఒక ఎంపీని కూడా కాళ్ళ మీద కొట్టించడం కానీ, ఇంకోటి కానీ ఒక పోలీసులతో చెయ్యరాని పనులన్నీ చేయించారు కదా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం అడ్డం పెట్టుకొని. సో ఆయన మాట్లాడే విధానం అది అయితే కరెక్ట్ కాదు. ఏదైతే శాంతి భద్రత, మీరు 3 సింహాలు ఉన్నది ఎందుకు? 3 సింహాలు ఇతరులకి సెల్యూట్ చేయడం కాదు, శాంతి భద్రతల గురించి మీరు పరిరక్షించాలని సంథింగ్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సో జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి నీతి మాటలు మాట్లాడుతుంటే ఇప్పుడు హాస్యాస్పదంగానే కనిపిస్తున్నాయి మనకి. ఎందుకంటే గత 5 సంవత్సరాలు చూసాం, పోలీసులే ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిషన్గా ఓట్లు వేయడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి నీతి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదని మాకు అనిపించింది. సో ఇటే ఎప్పుడైతే ఇప్పుడు టీడీపీ అనుకూల మీడియా జగన్మోహన్ రెడ్డి గారు గేట్ వద్ద ఓవర్ యాక్షన్ అని ఒక టీడీపీ అనుకూల మీడియా ఇలా స్క్రోలింగ్ చేస్తున్నారు. సో వీళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. సో వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే పోలీసులను అడ్డుపడడం అంటే పోలీసులదే తప్పు. అక్కడ పోలీసులు అనేది జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుపడకూడదు. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ గేటు వద్ద జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నీతి వాక్యాలు మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, 3 సింహాలు అనేది అధికారులు సెల్యూట్ చేయడం కాదు, శాంతి భద్రతల గురించి చూసుకోవాలి, అది మీరు చూసుకున్న మధుసూదన్ రావు అని ఆయన ఎస్పీ గారికని సీఐ గారికి అని గట్టిగా హెచ్చరించారు జగన్మోహన్ రెడ్డి గారు. సో జగన్మోహన్ రెడ్డి గారి నోట్లో అలాంటి నీతి మాటలు రావడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం చూసాం, గత 5 సంవత్సరాలు చూసాం, ఒక ఎస్సీ వ్యక్తిని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి డోర్ డెలివరీ చేశారు. అయినా ఆ వ్యక్తిని ఏమన్నా ఒక ఎమ్మెల్సీని, సొంత బాబాయిని చంపిన ఒక A8లో ఉన్న ఒక వ్యక్తిని ఎంపీ టికెట్ ఇవ్వడం. సో ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. పోలీసులు అడ్డు పెట్టుకుని ఎలాంటి రాజకీయాలు చేశారు, ఎలాంటి కక్షపూరిత రాజకీయాలు చేశారో మనం చూసాం. సో మనం క్లియర్ కట్గా మాట్లాడుకోవాలంటే ఇద్దరు వైపు తప్పు ఉంది. అటువైపు జగన్మోహన్ రెడ్డి గారు తప్పు ఉంది, ఇటువైపు అధికార పార్టీ వాళ్ళు కూడా తప్పు ఉంది. సో ఒకసారి వీళ్ళిద్దరూ నెక్స్ట్, అందుకని ఇప్పుడు లోపల అసెంబ్లీ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారి ప్రసంగం అవుతుండగా వాళ్ళందరూ నిరసన కార్యక్రమాలు చేశారు. సో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్ళిన తర్వాత గవర్నర్ గారికి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి. గవర్నర్ గారి ప్రసంగం అయిపోయిన తర్వాత నెక్స్ట్ నుంచి చంద్రబాబు నాయుడు గారు గవర్నర్ గారికి పర్సనల్గా వెళ్ళి కలవడం ఒక ఎత్తు, అసెంబ్లీలో ఉండగా గవర్నర్ గారి ప్రసంగం అవుతుండగా గట్టి గట్టిగా నినాదాలు నిరసన చేయడం అనేది పెద్ద తప్పు అనేది మనం చూసుకోవచ్చు. ఎప్పుడైతే గవర్నర్ గారి ప్రసంగం అయిపోయిందో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పాలనుకున్నా అప్పుడు చెప్పొచ్చులే, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం అవుతుండగా చెప్పడం అనేది చాలా తప్పు అనమాట. So first day assembly session ఇలా అయింది. అసలు రేపు ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి మనం మళ్ళీ రేపు చూద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.